హాయ్ వ్యూవర్స్, ఈరోజు రాంపూర్ కోర్టు యొక్క వ్యాఖ్యలు పరిశీలిస్తే ఖచ్చితంగా Jayaprada గారు క్షేమంగానే ఎక్కడో ఉన్నారని నాకైతే అనిపిస్తూ ఉంది. కానీ ఆ వ్యాఖ్యలు పరిశీలిస్తే 7 సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన ఈమె రెస్పాండ్ కాకపోవడం కావచ్చు, ఈమె తాలూకు అసలు ఎవరు కూడా ఏమీ సమాధానం చెప్పకపోతుంటారు. ఆమె అసలు జీవించి ఉన్నారా లేదా అన్న ఒక డౌట్ వస్తుంది. నేను మరలా చెప్తున్నా, ఆమె ఖచ్చితంగా బ్రతికే ఉన్నారు, క్షేమంగానే ఉన్నారు ఎక్కడో. కానీ డౌట్ వస్తుందన్నమాట, అసలు రెస్పాండ్ కాకపోవడం ఏంటి, నాన్ బెయిలబుల్ వారెంట్ అది కూడా 7 సార్లు ఉన్నారా లేరా అసలు ఆమె? సో పారిపోయిన నిందితురాలిగా ఆమెను చేరుస్తున్నాం, మార్చి 6 లోపు ఎక్కడున్నా ఆమెను వెతికి పట్టుకురండి. డిఎస్పి స్థాయి అధికారిగా ఆయన యొక్క నేతృత్వంలో ఒక కమిటీని ఫామ్ చేయండి, ఆమెను పట్టుకురండి. చెప్పాను కదా గతంలో నేను 2019 ఎన్నికలప్పుడు ఎన్నికల కోడ్ వైలేషన్ కనుక పాల్పడితే ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తారు. అలా ఈమె 2 సందర్భాలలో 2 ఊర్లలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు. ఒకటి ప్రారంభోత్సవం, ఇంకోటి ఏదో కొత్తది ఏదో ఇది చేస్తున్నారు, లాంచింగ్ సమ్మేదో. దాని మీద ప్రజాప్రతినిధులకు సంబంధించిన ప్రత్యేక న్యాయస్థానాలు ఉంటాయి కదా, అవి అడుగున్నాయి ఏంటి ఎందుకు చేశారని. అదేదో మొదట్లోనే వెళ్ళి తప్పు అయిపోయింది, ఆ రోజు వాళ్ళు ఇంకా గట్టిగా పట్టుబడితే చేయక తప్పలేదని, లేదన్నప్పుడు ఇది ఆల్రెడీ ఎప్పుడుదో ఇప్పుడు కాదు అన్నారని ఏదో ఒకటి అబద్ధమే. వీళ్ళు నిజాలేం చెప్పరు రాజకీయ నాయకులు అంతా, నిజాలు ఒకటి చెప్పినా మంచిదే. సో ఏదో ఒకటి చెప్పాల్సిందే. ఆమె చెప్పకుండా కోర్టుకు అటెండ్ కాకుండా ఉన్నారు. అదేమంటే కేంద్రంలో ఉంది బీజేపీ కాబట్టి, నేను బీజేపీ సభ్యురాలు కాబట్టి నాకేం కదని అనుకున్నారో మరి ఏమో తెలియదు. కోర్టు ఎలా చూస్తూ ఊరుకుంటాయి? ఒకసారి నాన్ బెయిలబుల్ వారెంట్, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు. ఓరే దేవుడా, కోర్టులు అంటే లెక్కలేదు ఆమెకి. ఎక్కడుంది అసలు ఆమె? పారిపోయిన నిందితురాలు జాబితాలో చేర్చాం, ఎక్కడుందో పట్టరండి అని అన్నారు. సప్త సముద్రాలు ఇది ఇంటి ఎదురు పిల్లకాలంలో బయట గిలగలా కొట్టుకుంటున్నట్టు ఆమె ఎన్ని సినిమాల్లో యాక్ట్ చేసింది అండ్ ఎన్ని లాంగ్వేజ్లో నటించింది, దేశవ్యాప్తంగా ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంతది, కోట్ల మంది అభిమానులు ఆమెకి, అంతా ఉండి అంత సంపాదించుకొని ఈరోజు కోర్టు ముందు పారిపోయిన నిందితురాలుగా అనిపించుకుంది అంటే ఎంత పరువు తక్కువండి. సో అందుకే అంటున్నా, ఇప్పటికైనా ఆమె రియలైజ్ అయ్యి ఎక్కడ ఉందో కోర్టుకి అటెండ్ అయితే సరిపోతుంది. లేదు నిజంగా పాపం ఆరోగ్యం బాగాలేదా, నిజంగా ఎక్కడ ఏదైనా వేరే ఇబ్బందులు చిక్కుకుపోయిందా చెప్పండి, వీడియో కాల్ చేసేసి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మనంటే వాళ్ళ lawyer through court at least అప్పుడైనా కన్సిడర్ చేయాల్సింది చేసింది కదా. అసలు ఏమి రెస్పాండ్ అవ్వకుండా ఉంటే ఇన్నిసార్లు నాన్ బెయిలబుల్ వారెంట్ చేసినా సరే ఆమె అసలు ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేకపోతే అభిమానులు కొంతమంది భయపడచ్చు, ఆమె నిజంగా అసలు ఉన్నారా లేరా అసలు ఏంటని. సో దయచేసి ఆమె ఇప్పటికైనా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా. ఇక నెక్స్ట్ లుక్అవుట్ నోటీస్ కనుక ఇస్తే ఇంకా ఆమె వేరే దేశాలు వెళ్ళడానికి కూడా ఉండదు. మేబీ ఆల్రెడీ వేరే దేశాలు అనుకున్నట్టయితే అక్కడ ఎయిర్పోర్ట్కి వచ్చిన సరే మరల వాళ్ళు ఇండియాకి చెప్తారు, వాళ్ళు లేని పని సమస్యలు అలా.
నిజంగా చాలా బాధేస్తుంది ఆ విషయంలో అయితే నాకు. ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నారు ఆమె అసలు ఏంటి అని చెప్పేసి. ఒకవేళ నిజంగా హెల్త్ బాగోకుండా ఆమె కనుక ఉన్నట్టయితే త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. బట్ ఆమె అయితే క్షేమంగా ఎక్కడో చోట ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది. బట్ చాలా మంది అభిమానులకు వస్తున్న డౌట్ ఇదే, ఇన్నిసార్లు నాన్ బిల్బుల్ వారెంట్ వచ్చినా ఆమె రాలేదు ఏంటి, అసలు నిజంగా ఆమె ఉన్నారా లేదని కొంతమందికి అనిపిస్తూ ఉంది పాపం.